నగరంలోని మూడవ డివిజన్కు చెందిన కారం స్వామిరాజు, వెంకటేష్, హరికృష్ణ, వేణు మరో ముప్పై మంది బాలినేని నివాసం వద్ద వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో టీడీపీ నుంచి వైసీపీలోకి చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలు, బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి వల్ల టీడీపీ నుంచి వైసీపీలోకి చేరుతున్నారని ప్రణీత్ రెడ్డి అన్నారు. వైసీపీలోకి ఇంకా ఎక్కువ మంది చేరతారని అన్నారు. టీడీపీకి అప్పుడే ఓటమి భయం పట్టుకుందని అన్నారు. ఈ నెల రోజులు అందరూ కలిసి కట్టుగా కష్టపడి పనిచేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం కృషి చేయాలని అన్నారు. కార్యక్రమంలో మూడవ డివిజన్ కార్పొరేటర్ గండు ధనలక్ష్మి, డివిజన్ అధ్యక్షుడు జఫార్, షేక్ హబీబ్, పల్లపు వెంకటేష్, సుల్తాన్ బాషా, శ్రీకాంత్ రెడ్డి, తలకాయ శ్రీను, రమాదేవి, లక్ష్మి, ఆది, అభి, సురేష్, బాబీ, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడు, ఇటు చూడాల.
ఈరోజు బలరాం కాలనీ, పాపా కాలనీ నుంచి ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఫ్యామిలీస్ కూడా జాయిన్ అవటం జరిగింది. ఇంకా మొన్న సీన్ జాయిన్ అయ్యాడు. సో సీన్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. నేను చెప్తానే ఉన్నాను, ఎలక్షన్ టైంకి ఇక్కడ బూత్ ఏజెంట్లు కూడా దొరకరు తెలుగుదేశం పార్టీ. కానీ ఇది మొత్తం జగన్ గారు పెట్టిన స్కీమ్స్కి అట్రాక్ట్ అవుతున్నారు పబ్లిక్. ఎలక్షన్ దగ్గరికి వచ్చే కొంది ఆ స్కీమ్స్ మళ్ళీ ఎక్కడ ఆగిపోతాయని భయం స్టార్ట్ అయింది. జగన్ అంటే జగన్ గారు అంటే ఒక నమ్మకం ఏర్పరచుకున్నాడు ఆయన. ఆయన ఏదైనా హామీ ఇస్తే అది చేస్తారనే దాని అనే ఒక అనే ఒక ఫీలింగ్ పబ్లిక్లో బాగా వెళ్ళిపోయింది. ఆయన ఆయన మేనిఫెస్టోని ఆయన ఒక భగవద్గీత భగవద్గీత లాగా, ఒక ఖురాన్ లాగా చూస్తున్నాడు. సో ఆయన మాట ఇస్తే చేస్తారనే ధైర్యం, ఆయన నమ్మకం కుదుర్చుకున్నాడు. ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆయన స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేసి చేశాడు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఇది మా నాన్న లాస్ట్ ఎలక్షన్స్ కాబట్టి మా నాన్నకి ముప్పై ఏళ్ళు మెజార్టీ ఇప్పించి నాన్న రిటైర్ అవుతుంది బాగుంటుందని మేము ఫైట్ చేస్తున్నాము. గెలుపు గురించి ఆలోచన లేదు అసలు ఇక్కడ, ఓన్లీ మెజార్టీ గురించే. ఇవాళ ఈయన ఇవాళ చేరిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఒకటే అడుగుతున్నాను వాళ్ళని, ఈ ఒక నెల మా కోసం కష్టపడండి, మీ మీ సేవలో ఉంటాం ఐదు సంవత్సరాలు అని తెలు అని చెప్తూ సెలవు సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కారాని వెంకటేష్. మొన్నటిదాకా టీడీపీలో ఉన్నాను. ఇప్పుడు మనకి సరిగ్గా మంచి జరగలేదని చెప్పి వైసీపీలో చేరుతున్నాను.